ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా క్రీస్తు సువార్తను ప్రకటిస్తాను. ఈరోజు దేవు దేవుని కృపను బట్టి నేను హైదరాబాద్ వచ్చానండి చిన్న పని మీద. హైదరాబాద్లో హెబ్రోన్ మందిరం దగ్గరికి ప్రార్థన చేసుకోవడానికి మార్నింగ్ పూట ప్రార్థన హైదరాబాద్లో దిగాను. హైదరాబాద్లో మార్నింగ్ పూట ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నానండి హెబ్రోన్ మందిరానికి. ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. క్రీస్తు సువార్త ఈరోజు హైదరాబాద్ సిటీలో వేరే పని మీద వచ్చానండి. వేరే పని మీద నుంచి క్రీస్తు సువార్త చేసుకుంటూ వెళ్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హెబ్రోన్ మందిరం.